ఇందిరమ్మ ఇండ్లలో నిరుపేద దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి దివ్యాంగులకు అండగా ఉండి సహాయ సహకారాలు అందించాలని నవ తెలంగాణ దివ్యాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండీ అజీమ్ కోరారు. అదేవిధంగా దివ్యాంగులకు ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే ఏ ఆ హాల్లో ఏ కార్యక్రమాలైనా జరుపుకోవచ్చన్నారు. కావున ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్లలో నిరుపేద దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, అదేవిధంగా జిల్లాకు ఒక దివ్యాంగుల కమిటీ హాల్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. నవ తెలంగాణ వరంగల్ జిల్లా దివ్యాంగుల సంఘం జిల్లా అధ్యక్షులు గై సతీష్ ఆధ్వర్యంలో ఇట్టబోయిన కళ్యాణి అనే దివ్యాంగురాలని వరంగల్ జిల్లా దివ్యాంగ నాయకులు పరామర్శించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు బండి చక్రపాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని రాజు, జిల్లా సహాయ కార్యదర్శి ఎండి సాదిక్, మండల అశోక్, స్థానిక నాయకులు మిరిపల్లి వినయ్, నీలం రాజు, బైరబోయిన రాజు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మశానం కాడ ఒక వికలాంగుల వాళ్ళ మామ జరిగిపోవుడు జరిగింది. అయితే ఇంటి ఓనర్ శవాన్ని ఇంట్లో వేయకుండా మశానంలోనే ఉన్నారు వాళ్ళు. ఇవాళ వికలాంగుల పరిస్థితి ఎట్లా ఉందంటే వికలాంగులు చనిపోతే మశానంలోనే ఉండుడైతుంది. దయచేసి ప్రభుత్వం కమ్యూనిటీ హాల్ కేటాయిస్తే చాలా బాగుంటుంది. మినిస్టర్ గారికి మేము కోరుకుంటున్నాం, ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇవాళ చనిపోయిన తర్వాత ఒక వికలాంగుడు శవాన్ని మోసుకుపోవాలంటే చాలా ఇబ్బంది ఉన్నది. అదే కమ్యూనిటీ హాల్ లేకపోతే వాళ్ళకు సొంత ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కానీ డబల్ బెడ్రూమ్లు కానీ ఉంటే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు అని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.
కరీమాబాద్కు చెందినటువంటి ఇట్టబోయిన కళ్యాణి దివ్యాంగురాలు, మరి వారి మామగారు ఇట్టబోయిన సాంబయ్య గారు నిన్న అకాల మృతి చెందడం జరిగింది. వారు ఉండడానికి స్వంత ఇల్లు లేకపోవడం చేత ఆ శవాన్ని కిరాయి ఉన్న ఇంటి దగ్గర వేసుకోవడానికి ఆ ఇంటి యజమాని నిరాకరించడం చేత మరి ఈరోజు మన ఉర్సుగుట్ట దగ్గర ఉన్నటువంటి వీరన్న గుడి పక్కన ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్లో ఈరోజు శవాన్ని వేసుకోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈరోజు ఈ దివ్యాంగులైనటువంటి వారికి ఈ పరిస్థితి పట్టడం మా వరంగల్ జిల్లా ఉన్నటువంటి జిల్లా నవ తెలంగాణ దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున మేమందరం కూడా వారికి ఈరోజు వచ్చేసి సానుభూతి తెలుపుతూ వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లలో కానీ ఇతర ఏ సహాయాలలో కానీ దివ్యాంగులకు ప్రాధాన్యత ఇచ్చి ఆర్థికంగా కానీ సహాయ సహకారాలు అందించాలని మా దివ్యాంగుల పక్షాన కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మా దివ్యాంగులకంటూ ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితులు రావని, ఎందుకంటే మాకు ఏ సంఘటనలు జరిగినా శుభకార్యమైన అశుభకార్యమైన మాకంటూ కమ్యూనిటీ హాల్ ఉంటే దాంట్లో మేము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మా వికలాంగుల తరఫున మేము
ఇప్పుడు మా దివ్యాంగురాలైనటువంటి వాళ్ళ మామగారు జరిగిపోయినారు.
ఆ, ఇరవై సంవత్సరాల కాంచి వాళ్ళు రెంటున్నా కూడా అక్కడ శవం వేసుకోకపోవడం కారణం వల్ల ఇక్కడ శ్మశాన వాటిక దగ్గర కమ్యూనిటీ హాలులో శ- శవం వేసుకోవడం జరిగింది. మేము ఒక్కటే కోరుకునేది ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాకు వికలాంగుల తరపున వరంగల్ జిల్లా తరపున ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏ విధమైన కారణాలు కానీ మేము అక్కడ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఒకటి చేసుకునేది ఏంటంటే ఈ రూపకంగా నేను ఒక ఇందిరమ్మ ఇళ్ళలో ఒక వీళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఈ ఇందిరమ్మ ఇళ్ళలో ప్రియారిటీ ఇవ్వాలని ఇప్పుడు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కూడా మంచి మనిషే చెప్తుంటాడు. కొద్దిగా దయచేసి అందరు కూడా సహకరించాలని ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం.